Hi friends, welcome to Raja Welding Design. Friends, ఈ వీడియో వచ్చేసి కోనాయపల్లిలో ఉన్నాం. కోనాయపల్లిలో kcr కట్టించిన ఫేమస్ టెంపుల్ గుడికి మేము చుట్టూ రేకులు వేస్తున్నాం. ఏ విధంగా చేసినాం అనేది మీరు కంటిన్యూ చూస్తూనే ఉండండి.
ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగవిద్యానగమ్యం వందే విష్ణుం భవైరం సర్వలోకైకనాథం శంఖచక్రం శబరీపూర్ణం సపీతవస్త్రం సరసీరుహేక్షం సహారవక్షస్థలకౌస్తుభశ్రీం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. ఓం జాతవేదశేషునువాం సోమమురాతి యదో నిదహాతి వేదః శనఃపర్షరతి దుర్గాణి విశ్వానావేవ సింధుం దురితాదగ్నిః తామగ్నివర్ణాతపసాజలందిం వైరోచనిం కర్మఫలే చ దుష్టాం దుర్గాం దేవీం త్వం శరణమహం ప్రపద్యే సుతరశిరసే నమః.
కోనాయపల్లిలో మన kcr ఫేమస్ టెంపుల్ అయిన వెంకటేశ్వర స్వామి టెంపుల్కి ఇట్లా ఇటు సైడు అటు సైడు భక్తులు దర్శనం చేసుకున్నప్పుడు ఎండ కానీ వర్షం కానీ పడ్డప్పుడు ఇబ్బంది అవుతుందని చెప్పేసి దానికి మన యూట్యూబ్ ఛానల్లో చూసి ఫోన్ చేసిర్రు. సో మనం నిన్న వచ్చినాం, మెటీరియల్ కూడా తెప్పించినాం. తెప్పించేసి ఈరోజు వర్క్ స్టార్ట్ చేసినాం. ఈ అయ్యగారు పూజ చేసిండు, ఇంతకుముందే పూజ చేసి వర్క్ అయితే స్టార్ట్ చేసినాం. సిద్దిపేటకు 13 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది కున్నాయాపల్లె. పొడవు 8 ఫీట్లు, అడ్డం 80 ఫీట్లు.
అదే ఈ రెండు కొట్టిన తర్వాత జాయిన్ చేసుకుంటే
ఒక పైప్ వచ్చేసి 20 ఫీట్ల లెంత్ ఉంటుంది. దీనికి Tata రేకులు, Tata పైపులు యూజ్ చేస్తున్నాం. నిన్న రెడ్ ఎక్సర్ కలర్ వేసినాం. రెండు పైపులు జాయింట్ వేస్తే 40 ఫీట్లు వస్తుంది. నాలుగు పైపులు జాయింట్ వేస్తే 80 ఫీట్లు వస్తుంది.
పట్టుకో సంత పట్టు.
సో ఫస్ట్ అయితే రెండు పైపులు జాయింట్ వేసినాం. ఈ రెండు పైపులకు ఇంకో రెండు పైపులు జాయింట్ వేసి మళ్ళీ ఆ రెండు పైపులు జాయింట్ ఈ రెండు పైపులు జాయింట్ వేస్తే 80 ఫీట్లు వస్తుంది. అట్లా ఇటు మూడు పైపులు అటు మూడు పైపులు పడుతున్నాయి. చూడండి, 80 ఫీట్ల పైపు తీసుకొస్తున్నారు.
కున్నాయాపల్లె విలేజ్ వెంకటేశ్వర స్వామి ఆలయానికి రేకులు వేస్తున్నాం. బ్యాగ్ బ్యాగ్ వెళ్ళారు బ్యాగ్.
చెప్పలేదు గొడవ చేస్తారా? జర దొబ్బాలే పట్టుకొని కూడా కాదు.
ఇక్కడ ఒక సపోర్ట్ పెట్టుకున్నాం ఈజీ కావడానికి.
అరే కింద పడతారా? ఆయన చూసుకోరా చూసుకోరా. నెట్టు అంటే నెట్టుడేనా? ఏ నెట్టు ఏ పని నెట్టు?
మొత్తానికైతే ఈ విధంగా రిస్క్ చేసి 80 ఫీట్ల పైపులు అయితే ఇటు సైడ్ ఎక్కించినాం. అటు సైడ్ అయితే మనకు అక్కడ నుండి అక్కడికి లేవట్టుకోవడానికి ఈజీ అవుతుంది. సో ఇటైతే చాలా రిస్క్ అయిపోయింది. మొత్తానికైతే ఎక్కించినాం. కోనయ్యపల్లె విలేజ్. ఇక్కడ kcr nomination వేసినప్పుడు రెండుసార్లు చిన్న టెంపుల్ ఉండే, ఇక్కడ రావి చెట్టు దగ్గర చిన్న టెంపుల్ ఉండే. అక్కడ రెండుసార్లు నామినేషన్ వేసినప్పుడు దర్శనం చేసుకొని వెళ్ళడం ద్వారా ఆయనకు సెంటిమెంట్గా కలిసి వచ్చిందని చెప్పేసి ఈ గుడికి అయితే ఫండ్స్ రిలీజ్ చేసి గుడి కట్టించాడు. ఇక్కడ ఈ కమిటీ వాళ్ళు అయితే చెప్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, కంప్లీట్ అయిన తర్వాత వ్యూ చూపిస్తా. దీనికి 8 ఫీట్ల రేకులు వేస్తున్నాం. అడ్డం వచ్చేసి 80 ఫీట్లు, అటు సైడ్ ఇటు సైడ్. ఇప్పుడు వచ్చేసి రేకులు పైపులు మొత్తం Tata రేకులు Tata పైపులు యూజ్ చేస్తున్నాం. పైపులు వచ్చేసి దో బై దో పైపులు, రేకులు 50 గేజ్, వైట్ కలర్. అవసరం ఉన్న వాళ్ళు కాల్ చేయండి. 8500850143 నెంబర్. మా విలేజ్ వచ్చేసి నుస్లాపూర్ విలేజ్, తిమ్మాపూర్ మండలం, కరీంనగర్ జిల్లా, తెలంగాణ. ఇండియాలో ఎక్కడికైనా వచ్చి వర్క్ అయితే చేస్తాము.